Welcome to true9news. Araku Valley మండల న్యూస్. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నిర్వహించిన సిద్ధం సభలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వారికి వైఎస్ఆర్సీపీ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.
నా పేరు శ్రీమతి పాచిపెంట శాంతకుమారి, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ కాంగ్రెస్ చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గం ఇన్ఛార్జ్. మొన్న జరిగినటువంటి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సిద్ధార్థ సభ ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీ కృష్ణ గారికి భౌతికంగా దాడి చేయడం, దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దాడి చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటూ వారిపైన దాడి చేసిన వారికి మంచి ఉన్నతమైన వైద్యాన్ని అందించే బాధ్యత మా యొక్క హోంశాఖ మంత్రి గారు తీసుకోవాలా. దీనిపైన పూర్తి బాధ్యత హోంశాఖ మంత్రి తీసుకోవాలనేసి కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేయడం జరుగుతుంది. విలేకరులు అనేవాళ్ళు దేశవ్యాప్తంగా ప్రజల సమస్యలను వెలుగులో తీసుకొచ్చే బాధ్యత వాళ్ళపైన ఉంది. కనుక వాళ్ళకి గౌరవించే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. కనుక రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి అన్ని రకాల పరిమాణాలని వాళ్ళే ప్రజల వద్దకు కేంద్ర స్థాయిలో, క్షేత్రస్థాయిలో తీసుకెళ్లవలసినటువంటి విలేకరులపైన దాడి చేయడం మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. కనుక ఇలాంటి దాడులు మరి పునరావృతం కాకుండా ఉండడానికి పూర్తి చర్యలు ప్రభుత్వం వారు బాధ్యతలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
రాకేష్ రెడ్డి గారి నాయకత్వం.